గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
అలాగే అందరూ క్లాప్స్ రండి అన్న. అదే మళ్ళీ ఈ క్లాస్ మీరు ఏం కొట్టుకుందామంటే ఉండదు. మనం ఏం చేసినా హుషారు ఈ రోజు ఈ పూటే అన్నమాట. రైట్, ఓకే అమ్మా, ఆఫ్ చేయండి. సరే, మరి మా అందరి ఆశా జ్యోతి.
అధ్యక్షత వహించినటువంటి ప్రధానోపాధ్యాయుల వారికి, అలాగే మ్యాన్ ఆఫ్ డైనమిజం మన డివైఓ గారికి, అదే ఎంఈఓ గారికి అందరికీ నమస్కారాలండి. నా మీద అభిమానంతో మొత్తం నా మిత్రులు, ఉపాధ్యాయ మిత్రులు, నా చిన్ననాటి స్నేహితులు, నా విద్యార్థులు వచ్చినందుకు చాలా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఎందుకంటే నేను నా ఉపాధ్యాయ మిత్రులు అందరి చేత నేను ఎంతో కొంత మాట సాయం, మోరల్ సపోర్ట్ పొందినవాడిని. నా ఉపాధ్యాయ మిత్రులు అందరూ అందరూ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు నాకు ఎప్పుడు మోరల్ సపోర్ట్, అదేవిధంగా మంచి మాట సాయం అందించినటువంటి వాళ్ళకి నేనంటే అభిమానం, నాకు వాళ్ళంటే అభిమానం. అందుచేత వాళ్ళ యొక్క ఎప్పుడేంటంటే వాళ్ళు నాకు అందుకే చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అలా నా చిన్న స్నేహితులు వచ్చారండి, మా విద్యార్థులు చిన్నప్పుడు మీకు ఇంకా ఆశ్చర్యం అంటే ఆలమూరులో చేశారండి. ఆలమూరులో ఐదు చిన్నప్పుడు మూడో తరగతి పిల్లలు అక్కడ ఆ పక్కన కూర్చున్నారు. అలా జాబ్ స్టూడెంట్స్ వచ్చారండి, అలా కొడమంచి స్టూడెంట్స్ వచ్చారు, విద్యార్థులు తల్లిదండ్రులు వచ్చారు. అన్ని చాలా ఆనందపడతారండి. అందుచేత నిన్న ఒక అబ్బాయికి ఒక స్టూడెంట్ ఫోన్ చేశాను, హైదరాబాద్లో ఉన్నాడు. ఇలా జస్ట్ చేసాను, మాకు ఇబ్బంది పెడుతున్నారమ్మంటే వచ్చేస్తాను సార్, నాకు మనసు మనసులో ఉండదు, నేను రాకపోతానండి. ఆ అబ్బాయి అక్కడ ఆ ట్రిపుల్ IT చదివాడు, బాసర్లో ట్రిపుల్ IT చదివినటువంటి వ్యక్తి. ఇంకోటి ఏంటంటే మొత్తం ఆ పిల్లలందరూ ఎంతో అభిమానంగా వచ్చారు. వాళ్ళకి ఎప్పుడు నేను ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాను, ఎందుకంటే నాకే వాళ్ళ బలం. ఎందుకంటే స్టూడెంట్స్ వాళ్ళు ఏ పని చేయమని చేస్తారు. మా స్టూడెంట్స్ మొత్తం హనుమంతుడు చెప్పండి సార్ చేస్తారంటారు. వాడు ఊరెళ్తే చెప్తాడు, మీకు ఏమైనా కావాలి చెప్పండి, మా వాళ్ళు పంపితే మీ ఏ సాయం అని చేస్తారంట. అందుచేత వాళ్ళకి ఎప్పుడు ధన్యవాదాలు. ఇక్కడ ఆలమూరు స్టూడెంట్స్ ఉన్నారండి, వాళ్ళు గురు పూర్ణిమకి ఇక్కడికి వచ్చారు. అమ్మాయిలు అందరు ఆడపిల్లలు, అబ్బాయిలు మొత్తం అంతా ఎప్పుడు చిన్నప్పుడు మూడు ఎనిమిది సంవత్సరాల పిల్లలప్పుడు ఆలమూరులో పిల్లలు వాళ్ళందరికీ వచ్చారండి. అది అన్ని అందుచేత చాలా నేను హ్యాపీగా ఉన్నాను. ఆ టైంలోనే ఆలమూరులోనే అప్పుడు మార్కెట్ నుంచి సైకిల్ తొక్కుంటూ నవోదయగా కోచింగ్ ఇస్తే ఒక అమ్మాయి అప్పుడు ఆ రోజుల్లో నవోదయ సెలెక్ట్ అయిందండి. ఎంఈఓ గారు వచ్చి ఈ అమ్మాయి ఒకటే కర్రీ నాగలక్ష్మి అమ్మాయి, ఈ అమ్మాయి జెన్యూన్ సెలెక్ట్ అని చెప్పారు ఆ రోజుల్లో.
అదే బ్యాచ్లోను మాతో ఇక వీళ్ళతో చదువుకున్న అమ్మాయి మన జిల్లా పరిషత్ ప్రజా పరిషత్ అండి. మన ప్రస్తుత ఉమ్మడి జిల్లా యొక్క పద్మశ్రీ గారు కూడా మా స్టూడెంట్ అండి. పద్మశ్రీ గారు నా దగ్గర చదువుకున్న అమ్మాయి అండి. వాళ్ళతో వాళ్ళతో ఆలమూరులో వచ్చారు. అందుచేత ఎప్పుడు నా మా స్టూడెంట్స్కి నేను కృతజ్ఞతగా ఉంటాను. ఉపాధ్యాయ మిత్రులందరూ ఇంత గౌరవించినందుకు, ఎంతో గౌరవంగా అనేక అంత తీసుకొచ్చి గౌరవించినందుకు గ్రామ పెద్దలకి ఎంతో చాలా నేను రుణపడి ఉంటానండి. ఎందుకంటే ఓడల గ్రామం అనేది మనకు చాలా చక్కటి విలేజ్. చాలా మంది కూడా సున్నితమైన విలేజ్, సెన్సిటివ్ అనమాట, ఏం ఉండదు. సున్నిత విలేజ్ ఆమె వస్తారమ్మా ఏం కాదు. నేను చాలా మంది అబ్జర్వ్ చేశాను, ఇంటికి వెళ్ళగానే పేరెంట్స్ చాలా గౌరవిస్తారు. పిల్లలంటే చిన్న చిన్న విషయాలు కాబట్టి మనం ఏదో అనుకుంటే ఏదో వస్తారు కాదంటలేదు. మనం అదే ఇంటికి వెళ్ళామనుకోండి వాళ్ళు చాలా రెస్పెక్ట్ ఇస్తారు, మన గురించి చాలా గౌరవంగా కూర్చోబెట్టి అన్ని అడుగుతారు. ఇంటికి వెళ్ళగానే ఎంతో మర్యాద.
బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా. రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ, రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ నడిచే సమాజ గమనానికి రథ సారథులై నిలిచారు. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా. గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే.
గొప్పవారలు గురువుకు శిష్యుల ఎల్లవారలకు దైవం గురువే. గురు బ్రహ్మను మాట గురి తప్పదు మీ పాలిట. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నెలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా. విద్య అంటేనే గురువే కదరా, విద్యార్థులకది వరమే కదరా. విద్య అంటేనే గురువే కదరా, విద్యార్థులకది వరమే కదరా. విజ్ఞానానికి మూలం మీరే, విశ్వానికి ఆధారము. బడిలో కొలువై దేవుడిలా మా హృదయంలో నిలవైనారు. అలుపే తెలియక శ్రమ చేసేటి ఆదర్శ ఉపాధ్యాయులు మీరు. బడిలో కొలువై దేవుడిలా.